శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈ నెల 20వ తారీఖు నుంచి వచ్చే నెల 5వ తారీఖు వరకు 203 ప్రాంతాల్లో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో 9 ప్రాంతాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఈ 9 ప్రాంతాల్లో కూడా ప్రతిరోజు ఉదయం భగవద్గీత సంబంధించిన ప్రవచనాలతో పాటు శ్రీ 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 ప్రబోధానంద యోగేశ్వరుల వారు రాసిన గ్రంథాలను, వారు చెప్పిన ప్రసంగాలను ప్రతి ఒక్కరికి ఈ వేదిక ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానాన్ని పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 9 ప్రాంతాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతంలో శ్రీకృష్ణుని వారి యొక్క శ్రీకృష్ణ భగవానుల యొక్క ఊరి ఎరిగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఆ గ్రామ ప్రాంతాల్లోని ఆ గ్రామాల్లోని వ్యక్తులతో పాటు త్రైత సిద్ధాంత జ్ఞానులు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కొడవలూరు మండలం పద్మనాభ సత్రం గ్రామంలో ఊరి ఎరిగింపు కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ప్రారంభమై పురవీధుల్లో తిరిగి ప్రతి ఒక్కరిని స్వామివారి యొక్క భగవద్గీత సంబంధించిన విధానాన్ని, శ్రీకృష్ణ భగవాను యొక్క గొప్పతనాన్ని, ఆయన చెప్పిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి ప్రజలకి పంచే క్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది.
శ్రీకృష్ణుడి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క గొప్పదనాన్ని, ఆయన చెప్పిన భగవద్గీతని జనాలందరికీ తెలియజేసే కార్యక్రమే శ్రీకృష్ణాష్టమి పండుగగా మేము జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు పద్మనాభ సత్రం గ్రామంలో 2 రోజులుగా పూజా కార్యక్రమాలతో, భగవద్గీత శ్లోకాలతో అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాము. రెండో రోజు ఊరేగింపు కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది. మిగతా చోట్ల కూడా 9 రోజులుగా ఉంది. 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో చోట చేస్తారు.
శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారికి పాదపద్మలకు సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు 9 రోజులుగా జరుగుతుంది కృష్ణాష్టమి వేడుకలు. మనం ఈరోజు భాగంగా అదే ఈరోజు పద్మనాభ సత్రంలో రెండో రోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. నెల్లూరు వచ్చి 1వ తారీఖు, బుచ్చిలో వచ్చి 30వ తారీఖు జరుగుతుంది.